ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత మొత్తం అధికార బాధ్యతల్లో దూసుకపోతూ పర్యటనలు చేస్తున్న pawan kalyan, జనసేన అధినేత pawan kalyan ఇప్పుడు సినిమాల మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. అంటే తన అభిమానులు కోరుకున్నట్టుగా ఈ వెంటనే తనకు ఈ ఎన్నికల్లో గెలిపించిన ప్రజల రుణం తీర్చుకోవటమే ముందు తన ఉన్న కర్తవ్యంగా అయితే ఆయన చెప్పేయటం జరిగింది. 3 నెలల పాటు అసలు షూటింగ్లకి వెళ్లే ప్రసక్తే లేదు అనేది అయితే తేల్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా తన నిర్మాతలకి, అంటే తన cinima నిర్మాతలకు కూడా ఒక క్షమాపణ చెప్తూ వారానికి వీలు చూసుకొని 3 నెలల తరువాత వీలు చూసుకొని వారానికి 2-3 రోజులు ఇవ్వటానికి డేట్లు ఇస్తాను అనే ఒక క్లారిటీ అయితే ఆయన ఇవ్వటం జరిగింది. ఏదేమైనా సరే pitapuram నియోజకవర్గంలో పర్యటన సందర్భంగా అభిమానులు చేసిన నినాదాలని విని ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓజీ సినిమాని పూర్తి చేస్తారా, ఓజీ ఓజీ అని అభిమానులు fans అయితే అరవటంతో pawan kalyan అయితే ఒక ఆసక్తికరమైన కామెంట్ చేయటం చేశారు. ఓజీ నేను కానీ ఓజీ అంటే క్యాజీ అంటూ ప్రజలైతే నిలదీస్తారు, కాబట్టి ఓజీ లేదు ఏమీ లేదు, 3 నెలల పాటు అయితే నేను ప్రజాసేవలో ఉండాల్సిందే, రోడ్లు కానీ రోడ్లు బాగుపడాలి, మిగతా పరిస్థితులన్నీ కూడా చక్కబడాలి అనే విధంగా pawan kalyan అయితే చక్కగా చెప్పడం జరిగింది. దీంతో ఒక ఇప్పుడు సినీ నటుడు రాజకీయాల్లో ఏం చేస్తాడులే అంటూ వచ్చిన వాళ్ళ నోళ్లు మూయిపిస్తూ కూడా pawan kalyan అయితే దూసుకెళ్తున్నారు. అందరికీ కూడా ఒక రాజకీయ నాయకుడు అంటే ఇట్లా ఉండాలి అనే రీతిలో అందరికీ కూడా ఆదర్శంగానే నిలుస్తున్నాడు. సినిమాలు కూడా ఇంచుమించు ఇప్పుడు ఒప్పుకున్న సినిమాలను పక్కన పూర్తి చేసిన తరువాత మిగతా సినిమాలను కూడా పక్కన పెట్టేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఓజీ cinima అంటూ నిర్మాతలకి నేను కాల్ షీట్లు ఇస్తే నన్ను క్యాజీ అంటూ ప్రజలంతా నిలదీస్తారంటూ pawan kalyan వ్యాఖ్యానించటం మాత్రం హర్షణీయం. ఇదంతా కూడా ఇప్పుడు pawan kalyan ముందున్న బాధ్యతనైతే అందరికీ కూడా గుర్తు చేస్తోంది.